ప్రసాదరావుని తీసుకొని అవని శ్రీకర్ ఇంటికి వస్తారు. నువ్వు వెళ్ళు, నేను నాన్నని తీసుకొని లోపలికి వెళ్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇలాంటి పరిస్థితిలో కూడా నువ్వు నన్ను అవాయిడ్ చేస్తావేంటి బావా అని చెప్పి అవని అంటుంది. పద బావా, నేను కూడా మీతో పాటు లోపలికి వస్తాను అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ ప్రసాదరావుని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటారు. వేదవతి ప్రసాదరావు అవని శ్రీకర్ని చూసి దీన్ని వెంట పెట్టుకొచ్చారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడకపోవడంతో ఏంటండి మిమ్మల్ని అడిగేది, అవనిని ఎందుకు వెంట పెట్టుకొచ్చారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబు బెడ్రూమ్లో కూర్చొని ఉంటే వేదవతి మాటలు గట్టిగా వినిపిస్తూ ఉంటాయి. అత్తయ్య బయట ఏదో గట్టిగా మాట్లాడుతున్నారు, ఏదో జరుగుతున్నట్టుంది, పదకృష్ణ వెళ్ళి తెలుసుకుందాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. వేద, నాకు మంచి ఉద్యోగం దొరికింది, నా స్థాయికి తగ్గ ఉద్యోగం దొరికిందని గతంలో నీకు చెప్పాను కదా. నేను చేస్తున్న ఉద్యోగం ఏమిటంటే రెస్టారెంట్లో క్యాషియర్ అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా ప్రసాదరావు వైపు చూస్తూ ఉంటారు. నేను పనిచేసే రెస్టారెంట్లో మేనేజర్ నాకు 10 లక్షలు డబ్బులిచ్చి బ్యాంకులో డిపాజిట్ చేసి రమ్మన్నారు. డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వెళ్తుంటే అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో నా చేతిలో ఉన్న 10 లక్షలు మాయమైపోయాయి వేదా. 10 లక్షలు పోయాయని నేను సరాసరి రెస్టారెంట్కి వెళ్ళి మేనేజర్ కాళ్ళు పట్టుకున్నాను. అప్పుడు రెస్టారెంట్ మేనేజర్ నన్ను మెడపట్టి బయటికి గెంటబోతూ ఉంటే అవనీ శ్రీకర్ రెస్టారెంట్కి వచ్చారు. అప్పుడు ఏం జరిగిందంటే అని ప్రసాదరావు జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు 10 లక్షలు పోయాయని చెప్పడంతో నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు అక్కడే ఉన్న శౌర్య 10 లక్షలు పోయాయని తాతయ్య చెప్తున్నారు కదా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం గ్రాని అని చెప్పి చెప్తూ ఉంటుంది. శౌర్య, పోలీస్ కంప్లైంట్ అంటే మాటలనుకుంటున్నావా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి నిహారిక అంటుంది. నిహా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వటమే కరెక్టు. 10 రూపాయల లేకపోతే 100 రూపాయల పోయినవి 10 లక్షలు చిన్న విషయం కాదు కదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చిన్న బంగారం, నిహారిక ఎందుకు చెప్తుందో కాస్త అర్థం చేసుకో, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే మన ఇంట్లో జరుగుతుందంతా కూడా బయట వాళ్లకు తెలుస్తుంది. ఆ విషయాన్ని కాసేపు పక్కన పెట్టి 10 లక్షలు తిరిగి 2 రోజుల్లో ఎలా తీసుకురావాలా అని ఆలోచించండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇప్పుడు మన మధ్య ఉన్న సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేద్దాం, తప్పకుండా డబ్బులు దొరుకుతాయి, ఆ 10 లక్షలు రెస్టారెంట్లో కడదాం అని చెప్పి అవని అంటుంది. 10 లక్షలంటే మాటల, అది కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు ఎవరు ఇస్తారు, మనం ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కుతాం అని చెప్పి వసంత్ అంటుంది. ఎలాగో ఒకలా అందరం కలిసి 10 లక్షలు రెడీ చేద్దాము, మామయ్యను ఈ సమస్య నుంచి గట్టెక్కిద్దాం అని చెప్పి అవని అంటుంది. సరే, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక వేదవతి ప్రసాదరావు దగ్గరకు వచ్చి మీరు రెస్టారెంట్లో పనిచేయటం ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంతకుముందు నేను రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేశాను వేద, ఒక దేవత పుణ్యాన క్యాషియర్ అయ్యాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈ విషయం మీ అందరికీ తెలిస్తే మీరు బాధపడతారని మీ అందరికీ చెప్పలేదు అని చెప్పి ప్రసాదరావు బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్మా అన్నపూర్ణాదేవి, మా అందరినీ ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కిస్తావమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారిని మనసులో అడుగుతూ ఉంటుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అమ్మా డబ్బు ఎవరైనా సర్దుతారేమో, నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతారు. నా ప్రయత్నం నేను చేస్తానమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. కృష్ణ, నీకు దొరికిన 10 లక్షలు మామయ్య గారువా అని చెప్పి నిహారిక అంటుంది. అవును బంగారం, 10 లక్షలు దొరికాయి అనుకున్నాను. ఇప్పుడు ఈ 10 లక్షలు కట్టకపోతే నాన్న పోలీస్ స్టేషన్లో కూర్చోవలసి ఉంటుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మీ నాన్న పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడని దొరికిన 10 లక్షలు తీసుకెళ్లి తిరిగి అప్పచెప్తావా ఏంటి కృష్ణ అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ధనలక్ష్మి ప్రతిసారి తలుపు తట్టదు కృష్ణ, తలుపు తట్టినప్పుడే మనం లోపలికి తీసుకొచ్చుకోవాలి. ఆ సమయంలో వద్దనుకుంటే ధనలక్ష్మి మనల్ని వదిలి వెళ్ళిపోతుంది కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే బంగారం, కానీ నాన్న పోలీస్ స్టేషన్లో కూర్చోకూడదంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ అవని ఉంది కదా, అవసరమైతే అవని తన తలను తాకట్టు పెట్టైనా సరే మామయ్య గారిని ఈ సమస్య నుంచి గట్టెక్కిస్తుంది. శ్రీకర్ కూడా ఏదో ఒక ప్రయత్నం తప్పకుండా చేస్తాళ్లే, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మనం డబ్బులు ఇస్తామని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చెయ్యరు. పెద్దిరాజు వసంత గారు కూడా ఇస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చెయ్యరు. ఎందుకంటే మన గురించి వాళ్ళందరికీ తెలుసు కాబట్టి. అందుకే ఈ డబ్బును జాగ్రత్తగా భద్రంగా దాచిపెట్టుకుందాం అని చెప్పి నిహారిక అంటుంది. సరే బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. బంగారం, నాకు ఒక చిన్న అనుమానం అని కృష్ణబాబు అంటాడు. ఏంటో చెప్పు అని నిహారిక అంటుంది. అప్పుడు తాళపత్ర గ్రంథాల్లో బీరువాలో కట్లపాము దూరిందని చెప్పి రాసి ఉందని ఆ అర్చన మన బీరువాలో ఉన్న 50,000 అందరి ముందు బయటపడేలా చేసింది. ఇప్పుడు ఈ 10 లక్షలు మన దగ్గర ఉన్నాయని తెలిస్తే ఆ అర్చన మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తుంది బంగారం అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. అవును, నాకు కూడా అదే అనుమానం వచ్చింది. ఆ అర్చనకు కనిపించకుండా ఈ డబ్బులు ఎక్కడో ఒక చోట దాచి పెడతాలే, నువ్వేం కంగారు పడకు. డబ్బులు దాచుకోవడానికి ఇంట్లో చోటు తక్కువైందా ఏంటి కృష్ణ అని చెప్పి నిహారిక అంటుంది. ఇక నువ్వు చెప్పావంటే నాకు ఎలాంటి బెంగ లేదు బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సుజాత అవని దగ్గరకు వెళ్ళి అవని భోజనం చేద్దురా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అవని డల్గా కూర్చొని ఉంటే అవని ఏం ఆలోచిస్తున్నావు, దేని గురించి డల్గా ఉన్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకపోవడంతో మామయ్య పోగొట్టిన 10 లక్షల గురించేనా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఏదో ఒకటి చేసి 10 లక్షలు అప్పు కట్టేయాలి అని చెప్పి అవని అంటుంది. ఏం చేస్తావు అవని, 10 లక్షలు నీకు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. సత్య ఒకప్పుడు ఫైనాన్షియల్ ఇబ్బంది ఏది ఉన్నా నన్ను మొహమాటం లేకుండా అడుగు అవని అని చెప్పాడు. అందుకే సత్యకు ఫోన్ చేసి అర్జెంటుగా 10 లక్షలు కావాలని అడుగుదామనుకుంటున్నానక్క, ఇప్పుడే సత్యకు ఫోన్ చేస్తాను అని చెప్పి అవని అంటుంది. ఒక్క నిమిషం ఆగు అవని, నువ్వు ఎవరి దగ్గర చెయ్యి చాపినా కూడా నేను ఏమీ అనుకోను, కానీ సత్య దగ్గర చెయ్యి చాచడానికి వీల్లేదు. సత్య ఒకప్పుడు దురుద్దేశంతో నీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తా అన్నాడు, కానీ ఇప్పుడు ఆ హెల్ప్ తీసుకోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పి సుజాత అంటుంది. ఇప్పుడు సత్య మారిపోయాడక్క, మా ఇద్దరి మధ్య ఉంది స్నేహబంధం మాత్రమే అని చెప్పి అవని అంటుంది. కానీ సాఫీగా సాగుతున్న జీవితంలో మళ్ళీ అలజడి తెచ్చుకోకు అవని, ఇప్పుడు నీకు ఈ డబ్బులు ఉన్నట్టుండి ఎక్కడి నుంచి పుట్టాయని అత్త కుటుంబం అడుగుతుంది. అప్పుడు సత్య పేరు చెప్తావు. నీకు సత్యకు ఉన్న సంబంధం వల్లే సత్య అంత డబ్బులు ఇచ్చాడని పుకార్లు పుట్టుకొస్తాయి. ఎందుకు అవని అనవసరంగా సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు, ఈ విషయం గురించి మర్చిపో అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్, పెద్దిరాజు, వసంత బయట కూర్చొని ఉంటారు. అప్పుడే వేదవతి, ప్రసాదరావు లోపల నుంచి వచ్చి మేము బయటికి వెళ్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎక్కడికమ్మా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో కూర్చున్న దగ్గర నుంచి మీ నాన్న మనసు డబ్బు చుట్టూనే తిరుగుతుంది, అందుకే కాసేపు ప్రశాంతత కోసం బయటికి వెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పి వేదవతి అంటుంది. అత్తయ్య ఆగండి అని చెప్పి నిహారిక, కృష్ణబాబు పరిగెత్తుకుంటూ వస్తారు. బయటికి వెళ్ళినా మళ్ళీ మీరు తిరిగి ఇంటికి రావాల్సిందే కదా, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ మనసు ఆ డబ్బు చుట్టూనే తిరుగుతుంది కదా అని చెప్పి నిహారిక అంటుంది. అవునమ్మా, ఇంట్లో వాళ్ళందరూ కూడా డబ్బు గురించి టెన్షన్ పడుతున్నారు. ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేశాను, ఎవరు కూడా డబ్బు సాయం చేస్తా అనట్లేదమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏంటి కృష్ణ, నువ్వు చెప్పేది నిజమా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. కావాలంటే మా కృష్ణ ఫోన్ని చెక్ చేసుకోండి, కాల్ లిస్ట్లో తన ఫ్రెండ్స్ నెంబర్స్ ఉన్నాయో లేదో తెలుస్తుంది అని చెప్పి శౌర్య అంటుంది. అత్తయ్య, నేను మీకు ఒక విషయం చెప్తాను, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, సమస్యకు పరిష్కారం దొరికింది అని చెప్పి నిహారిక అంటుంది. పరిష్కారం దొరికిందా, ఏంటది అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. సమస్యకు పరిష్కారం అవనే చూపిస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటమ్మా ఆ పరిష్కారం అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అవని దగ్గర అమ్మవారు ముక్కు పుడక ఉంది కదా అత్తయ్య, ఆ ముక్కు పుడక తాకట్టు పెట్టుకుంటే 10 లక్షలు దొరుకుతాయి కదా, ఆ 10 లక్షలు తీసుకెళ్లి రెస్టారెంట్లో కట్టేయొచ్చు, సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా షాకింగ్గా నిహారిక వైపు చూస్తూ ఉంటారు. అమ్మ నిహారిక, ముక్కు పుడక చాలా ప్రత్యేకమైంది, దాన్ని పూజల్లో మాత్రమే ఉపయోగించాలి, అలా తాకట్టు పెట్టుకోవడానికి ఉపయోగించకూడదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మీరేమంటారు అత్తయ్య అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మ నిర్ణయం కూడా అదే అని చెప్పి శ్రీకర్ అంటాడు. చెప్పండి అత్తయ్య, మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ గారిని ఎందుకు అంతలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అర్చన అంటుంది. నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా అని చెప్పి శౌర్య అంటుంది. చెప్పండి అత్తయ్య అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే అత్తయ్య గారు ఏం మాట్లాడట్లేదంటే అత్తయ్య గారికి ఇష్టం లేదనే కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. లేదు బావా, అమ్మ ఆలోచించడం మొదలుపెట్టింది, అందుకే నిహారిక ఇన్నిసార్లు అడుగుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి నిహారిక చెప్పిన నిర్ణయం నాకు నచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. వేద, ఏం మాట్లాడుతున్నావు? ముక్కు పుడకను మన పూర్వీకులు మనకిచ్చినప్పుడు ఏం మాటలు చెప్పారో ఇంకా నా చెవుల్లో వినిపిస్తున్నాయి. ముక్కు పుడకను తాకట్టు పెట్టడానికి నువ్వెలా ఒప్పుకుంటావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ప్రస్తుతం మనమున్న పరిస్థితి నుంచి బయటపడాలంటే మన సమస్యకు పరిష్కారం ముక్కు పుడక తాకట్టు పెట్టడమేనండి. పదండి అందరం వెళ్ళి అవనిని ముక్కు పుడక ఇవ్వమని అడుగుదాం అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి కుటుంబ సభ్యులందరూ కలిసి అవని ఇంటి దగ్గరకు వెళ్తారు. అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటే సుజాత వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. అవని ఎక్కడా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండి అని చెప్పి సుజాత అంటుంది. అవనితో మాట్లాడాలి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడే అవని బయటికి వస్తుంది. వేదవతి కుటుంబ సభ్యుల్ని చూసి, అత్త మీరంతా కలిసి నా ఇంటికి వచ్చారు, రెండత్త భోజనం చేద్దురు అని చెప్పి అవని అంటుంది. ఇక వేదవతి వాళ్ళు అలానే చూస్తూ ఉంటారు. వాళ్ళు భోజనం చెయ్యర్లే కానీ వచ్చిన పనేంటో చెప్పమను అవని అని చెప్పి సుజాత అంటుంది. అవని, నీ దగ్గర ఉన్న ముక్కు పుడకను మాకివ్వు, ముక్కు పుడక మేము తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకొచ్చుకుంటాం అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే అవని సుజాత షాకింగ్గా వేదవతి వైపు చూస్తూ ఉంటారు. మా కోసం ఏమైనా చేస్తా అంటావు కదా, ముక్కు పుడక మా అమ్మ అడుగుతుంది కదా, ఇవ్వు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని గారు ఏదో ఒక ప్రయత్నం చేస్తా అంటున్నారు కదా, అమ్మవారి ముక్కు పుడకను తాకట్టు పెట్టకూడదు అని చెప్పి అర్చన అంటుంది. మీరు కాస్త మూస్తారా అని చెప్పి శౌర్య అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.